అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మనిషి జీవితంలో పెళ్లి అనేది ఒక ముఖ్యమైన ఘట్టం. సరైన వయసులో సరైన వ్యక్తితో ఏడడుగులు నడవాలని ప్రతి ఒక్కరి కల ఉంటుంది. అయితే ఆ కల నెరవేరాలంటే కాలం కూడా కలిసి రావాలి. మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల సంచారం మన జీవితంలోని ముఖ్యమైన సంఘటనలను, ముఖ్యంగా వివాహ యోగాన్ని ప్రభావితం చేస్తుంది. మరి రాబోయే 2026వ సంవత్సరంలో ఏ రాశుల వారికి పెళ్లి అదృష్టం బలంగా ఉందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష్య పండితులు చెప్తున్న దాని ప్రకారం మొత్తం 12 రాశుల్లో ఒక 6 రాశుల వారికి వచ్చే ఏడాది వివాహ గడియలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఆ అదృష్టవంతమైన రాశులేవో, వారికి ఏ సమయంలో యోగం కలిసి వస్తుందో చూద్దాం. వృషభ రాశి. వృషభ రాశిలో జన్మించిన వారు చాలా కాలంగా తమ వివాహం గురించి ఎదురుచూపులు చూస్తూ ఉండవచ్చు. మీ నిరీక్షణ ఫలించే సమయం 2026లో రాబోతుంది. అయితే సంవత్సరం ప్రారంభం కాస్త నెమ్మదిగా ఉండవచ్చు. ముఖ్యంగా 2026 మే 14వ తారీఖు వరకు మీ వివాహ ప్రయత్నాల్లో కొన్ని అడ్డంకులు, ఆలస్యాలు ఎదురయ్యే అవకాశం ఉంది. గ్రహాల స్థానాల ప్రకారం 4వ ఇంట్లో కేతువు, 10వ ఇంట్లో రాహువు ఉండటం వల్ల కుటుంబంలో కొన్ని చికాకులు, మీ వైవాహిక జీవితంపై కొంత ప్రతికూల ప్రభావం చూపే ప్రయత్నాలు జరగవచ్చు. దీనివల్ల మీరు చూసిన సంబంధాలు చివరి నిమిషంలో ఆగిపోవడం లేదా మాటామంతి ముందుకు సాగకపోవడం వంటివి జరగవచ్చు. కానీ మీరు నిరాశపడాల్సిన అవసరం లేదు. మే 14వ తారీఖును దాటిన తర్వాత గురుగ్రహం యొక్క అనుకూలమైన సంచారం మీకు అద్భుతమైన మార్పులను తీసుకొస్తుంది. అప్పటి నుండి మీ పెళ్లి ప్రయత్నాలు వేగం పుంజుకుంటాయి. ముఖ్యంగా 2026 జూన్ 29 నుండి జూలై 26 మధ్యకాలం మీకు ఒక సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. ఆ సమయంలో మీకు తగిన మంచి వివాహ సంబంధాలు కుదరడానికి అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఈ రాశి వారు ఆడవారైనా మగవారైనా సరే ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. అంతేకాకుండా 2026 సెప్టెంబర్ 2వ తారీఖు నుండి నవంబర్ 26వ తారీఖు వరకు కూడా శుక్రుడి యొక్క శక్తివంతమైన స్థానం కారణంగా మీలో ఆకర్షణ పెరుగుతుంది. ఇది కేవలం పెళ్లి కాని వారికి కాకుండా ఇప్పటికే వివాహమైన వారి జీవితంలో కూడా కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకునే వృషభ రాశి వారి కలలు కూడా ఈ సమయంలోనే నెరవేరే సూచనలు బలంగా ఉన్నాయి. కాబట్టి 2026 మే తర్వాత వృషభ రాశి వారికి ఖచ్చితంగా పెళ్లి బాజాలు మోగే అవకాశం ఉంది. ఇక మిథున రాశి వారికి 2026వ సంవత్సరం ఒక వరం లాంటిది. ముఖ్యంగా వివాహం విషయంలో ఈ సంవత్సరం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. 2026 మే మాసం నుండి మీ జీవితంలో వివాహానికి సంబంధించిన శుభ గడియలు ప్రారంభమవుతాయి. జ్యోతిష్య శాస్త్రంలో శుభాలకు కారకుడైన బృహస్పతితో పాటు అనూహ్యమైన ఫలితాలను ఇచ్చే రాహుగ్రహానికి కూడా చాలా ముఖ్య ప్రాధాన్యత ఉంది. 2026 మే నెలలో రాహువు మీ 9వ ఇంటి గుండా సంచరించడం అనేది మీ జీవితంలో ఒక సానుకూలమైన అనూహ్యమైన మార్పును సూచిస్తుంది. దీనికి తోడు బృహస్పతి యొక్క అనుగ్రహం కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల మీరు కోరుకున్న వ్యక్తితో మీకు నచ్చిన భాగస్వామితో జీవితాన్ని పంచుకునే అదృష్టం కలుగుతుంది. అది పెద్దల కుదిర్చిన వివాహమైనా కావచ్చు, లేక మీరు ఇష్టపడి మీ ప్రేమ వివాహమైనా కావచ్చు. విజయం మీ వైపే ఉంటుంది. ముఖ్యంగా మే 14వ తారీఖు వరకు ముఖ్యంగా మే 14వ తారీఖు వరకు మిథున రాశి వారికి వివాహం జరిగే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. గతంలో ప్రేమ వివాహం కోసం ప్రయత్నించి తల్లిదండ్రుల అంగీకారం లభించక విఫలమైన వారికి ఇది సరైన సమయం. 2026వ సంవత్సరంలో మీరు మళ్ళీ ప్రయత్నిస్తే మీ తల్లిదండ్రులు మీ ప్రేమను అర్థం చేసుకుని వారి మద్దతును తెలిపే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కుటుంబ సభ్యులందరి ఆశీర్వాదంతో మీరు ఒకటవ్వగలరు. కాబట్టి 2026 సంవత్సరంలో మిథున రాశి స్త్రీ పురుషులకు వివాహ యోగం బలంగా సూచిస్తుంది. ఇక కర్కాటక రాశి శని భగవానుడు ప్రభావం వల్ల కర్కాటక రాశి వారు వివాహ ప్రయత్నాలలో అనేక ఆటంకాలను ఎదుర్కొంటున్నారు. ఎంతో ప్రయత్నించినా పనులు ముందుకు సాగక చిన్న చిన్న కారణాలకే సంబంధాలు ఆగిపోయి ఉండవచ్చు. అయితే ఈ ఇబ్బందులన్నీ 2026లో తొలగిపోతున్నాయి. సంవత్సరం ప్రారంభం నుండే అంటే జనవరి నుండే మే 14వ తారీఖు వరకు మీకు చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఈ సమయంలో పెళ్లి కాని కర్కాటక రాశి వారి ఇంట్లో వారి వివాహం గురించి శుభప్రదమైన చర్చలు మొదలవుతాయి. మంచి సంబంధాలు వాటంతట అవే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంవత్సరం మొదటి భాగంలోనే మీకు ఇక ఒక మంచి సంబంధం కుదిరి నిశ్చితార్థం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. అంతేకాక 2026 జూన్ 29 నుండి జూలై 26 వరకు, నవంబర్ 2 నుండి నవంబర్ 26 వరకు ఉన్న కాలం కూడా మీకు చాలా ప్రత్యేకమైనది. ప్రేమకు దాంపత్య సుఖానికి కారకుడైన శుక్రుడు ప్రభావం ఈ సమయాల్లో మీపై బలంగా ఉంటుంది. దీనివల్ల మీ వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవడమే కాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. ఈ శుభ సమయాలలో కర్కాటక రాశి స్త్రీ పురుషులకు వివాహం జరిగే అవకాశాలు ప్రకాశవంతంగా ఉన్నాయి. తులారాశి సమతుల్యంను కోరుకునే తులారాశి వారికి 2026వ సంవత్సరంలో వివాహ యోగం చాలా బలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏప్రిల్ మాసం తర్వాత నుండి మీకు అనుకూలమైన రోజులు మొదలవుతాయి. ఖచ్చితంగా చెప్పాలంటే 14వ తారీఖు తర్వాత బృహస్పతి మీ 9వ ఇంట్లో సంచరిస్తాడు. ఇది వివాహ సంబంధాలు వెతకడానికి, మాట మంతి జరపడానికి అత్యంత అనుకూలమైన సమయం. మీకు ఎవరైనా నచ్చితే వారితో భవిష్యత్తు గురించి మాట్లాడటానికి లేదా మీ ఇష్టాన్ని తెలియజేయడానికి ఇది సరైన తరుణం. ఒకవేళ మీరు పురుషులైతే మీకు నచ్చిన అమ్మాయికి ప్రపోజ్ చేయడానికి లేదా సంప్రదాయబద్ధంగా బట్టలు పెట్టడానికి వంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా ఈ సమయం కలిసి వస్తుంది. ఇది కేవలం పెళ్లి కాని వారికే కాదు, వివాహితులైన వారికి కూడా మే మాసం తర్వాత వైవాహిక జీవితంలో ఆనందం, సంతోషం వెల్లువెరుస్తాయి. భార్యాభర్తలు మధ్య ప్రేమ ఆప్యాయతలు రెట్టింపు అవుతాయి. మీ ఐదవ ఇంటికి అతిపెద్ద అధిపతి అయిన శని భగవానుడు అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. దీనివల్ల ప్రేమికుల మధ్య అనురాగం బలపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఐదవ ఇంట్లో రాహువు, 11వ ఇంట్లో కేతువు ఉండడం వల్ల మీ మధ్య ఉన్న సంబంధం మరింత దృఢపడుతుంది. దీని ఫలితంగా తులారాశి వారికి ఒక మంచి జీవిత భాగస్వామ్యం లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. 2026 సంవత్సరం ముగిసేలోపు తులారాశి వారికి పెళ్లి గంటలు మోగడం ఖాయం. ఇంకా వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశిలో జన్మించి వివాహం కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి 2026వ సంవత్సరం ప్రారంభమయ్యే ఒక గొప్ప శుభవార్తను తీసుకురాబోతుంది. మిగిలిన రాశులకు మే తర్వాత యోగం ఉంటే మీకు మాత్రం సంవత్సరం మొదట్లోనే, ముఖ్యంగా మే 14వ తారీఖు లోపు అత్యంత అనుకూలమైన కాలం నడుస్తుంది. దీనికి ప్రధాన కారణం దేవగురువైన బృహస్పతి మీ ఏడవ ఇంట్లో ఉండటమే. జ్యోతిష శాస్త్రంలో ఏడవ ఇల్లు వివాహానికి, భాగస్వామ్యానికి సంబంధించినది. సాక్షాత్తు గురువే ఆ ఇంట్లో ఉండటం వల్ల మీ పెళ్లి ప్రయత్నాలకు తిరుగు ఉండదు. ఈ సమయంలో మీరు ఏ సంబంధం చూసినా అది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెళ్లి చేసుకోవడానికి ఇది చాలా అనుకూల సమయం. ఇప్పటికే వివాహమైన వారికి కూడా మీ దాంపత్య జీవితం చాలా ఆనందంగా, అన్యోన్యంగా ఉంటుంది. శని భగవానుడు మీ నాలుగో ఇంట్లో ఉన్నప్పటికీ గురుడి యొక్క శక్తివంతమైన అనుగ్రహం ముందు దాని ప్రభావం తక్కువగానే ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఆందోళనలు లేకుండా మీరు మీ ప్రయత్నాలను కొనసాగించవచ్చు. ఒకవేళ మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నట్లయితే వారితో మీ వివాహ బంధం గురించి మాట్లాడడానికి, పెద్దల్ని ఒప్పించడానికి కూడా ఇది చాలా మంచి సమయం. కాబట్టి వృశ్చిక రాశి వారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా సంవత్సరం మొదటి 5 నెలల్లోనే గట్టిగా ప్రయత్నిస్తే 2026 ముగిసేలోపు మీ మెడలో 3 ముళ్ళు పడటం లేదా మీరు తాళి పట్టడం ఖాయం. మకర రాశి 2026లో వివాహ యోగం ఉన్న ఆరవ అదృష్టవంతమైన రాశి మకర రాశి. ఈ రాశి వారికి కూడా వృశ్చిక రాశి వారి లాగే సంవత్సరం ప్రారంభంలో అంటే మే 14వ తారీఖు లోపే వివాహ విషయంలో మరియు ప్రేమ జీవితంలో అద్భుతమైన ఫలితాలు అందబోతున్నాయి. దీనికి కారణం బృహస్పతి మీ ఐదవ ఇంట్లో సంచరించడమే. ఐదవ ఇల్లు ప్రేమ, శృంగారం, సృజనాత్మక సంబంధించినది. గురుడు అనుకూలమైన చూపు వల్ల అవివాహ తుల మకర రాశి వారికి అన్ని విషయాల్లోనూ కలిసి వస్తుంది. మీరు ఎవరితోనైనా ప్రేమలో ఉంటే మీ సంబంధంలో నమ్మకం, ప్రేమ, ఆప్యాయత రెట్టింపు అవుతాయి. ఈ మీ ప్రేమను పెళ్లిగా మార్చుకోవడానికి మీ కుటుంబం నుండి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా మీ తోబుట్టువులు మీకు సరైన జోడీని వెతకడంలో లేదా మీ ప్రేమను గెలిపించడంలో బాగా సహాయం చేస్తారు. బృహస్పతి యొక్క శుభ దృష్టి వల్ల కేవలం పెళ్లి ప్రయత్నాలే కాకుండా మీ కుటుంబ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. మీ తల్లిదండ్రులు మీ ప్రతి నిర్ణయానికి అండగా నిలుస్తారు. మీకు వివాహ విషయంలో ఎల్లప్పుడూ మద్దతు ఇస్తూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ. కాబట్టి 2026వ సంవత్సరం ముగిసే లోపు మకర రాశి వారికి కూడా ఒక బలమైన వివాహ యోగం స్పష్టంగా కనిపిస్తుంది. పైన చెప్పిన వాటిని రాశి చక్రం ఆధారంగా చేసిన సాధారణ జ్యోతిష్య అంచనాలు మాత్రమే. ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిగత జాతకం, అందులోని గ్రహాల స్థానాల, దశలు వారి జీవితాన్ని మరింత లోతుగా ప్రభావితం చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.